నా పేరు డాక్టర్ మెండం సంతోష్ కుమార్, జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం. ఈరోజు నూజివీడు పట్టణంలో మరి డిఎస్పీ గారిని కలవడం జరిగింది. దీనికి ప్రధానమైన ఉద్దేశం మరి చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో మరి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తండ్రి కొడుకుల్ని అదే గ్రామానికి సంబంధించిన బీసీ యాదవ కులస్తులైనటువంటి చెమిటి యేసు, చెమిటి చెన్నకేశ్వరరావులు మరి కొంగర సుధాకర్, కొంగర అలాగే చార్లీస్ గారులను మరి కత్తితో నరికి చంపడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ విషయంపై వీళ్ళు హాస్పిటల్లో, చింతలపూడి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత పోలీసు వారు వచ్చి స్టేట్మెంట్ తీసుకుని మరి ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. మరి 10వ తారీఖున ఎఫ్ఐఆర్ కట్టారు, కానీ ఇప్పుడు వరకు కూడా ఏ విధమైనటువంటి మరి చర్యలు తీసుకోలేదు. మరి ఈ విషయంపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి పోలీసు వారు మరి ఎఫ్ఐఆర్ అయితే కట్టారు, కానీ మరి ఇన్ని రోజులు గడిచిన వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ తీసుకోకపోవడం అనేది మరి చాలా బాధాకరం, విచారించదగ్గ విషయం. మరి ఈ విషయాన్ని మేము నూజివీడు పట్టణం మరి డిఎస్పీ గారిని కలిసి ఈరోజు మరి తక్షణమే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలని, అలా అరెస్ట్ చేయని పక్షంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా మన న్యాయ పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి ఈరోజు డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 338 ప్రకారం మరి సపరేట్ కమిషన్ ఉంది. మరి కమిషన్ కూడా ఎలాంటి విషయాల్లో మరి స్పందించాలి. మరి అలా స్పందించకపోవడం వల్లే ఈరోజు ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్లో దాడులు, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాడులు ఎక్కువ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ఏ ఎమ్మెల్యే గారు, ఎక్కడైతే ఆ కులానికి సంబంధించిన ఎంపీలు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్న చోటే ఆ సేమ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎస్సీలపై దాడులు చేయటం హేయమైన చర్య. ఇది చట్ట వ్యతిరేకత, ఇది రాజ్యాంగపు వ్యతిరేకత. మరి కావున ఇవన్నీ కూడా గ్రహించి మరి రాజ్యాంగంలో చెప్పినట్టు మరి all are equal before law, చట్టం ముందు అందరు సమానమనే తెలియజేస్తున్నారు. కానీ క్రియలు మాత్రం వచ్చేటప్పటికి, పాలన విషయానికి వచ్చేటప్పటికి మరి ఇలాంటి చర్యలు పాల్పడటం అనేది జరుగుతుంది. మరి కాబట్టి మరి మిత్రు పత్రిక ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, మరి ఎవరైతే దెబ్బలు తిన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళనే మరి కులదోషం చేయటమే కాకోకుండా మరి కత్తితో నరకడం అనేది మరి వాళ్ళు పశువుల యొక్క లక్షణం, మరి ఇది అజ్ఞానంతో కూడుకున్నటువంటి క్రియ. మరి కాబట్టి వాళ్ళిద్దరిని తక్షణమే అరెస్ట్ చేయాలి. అలా అరెస్ట్ చేయని పక్షంలో మరొకసారి తెలియజేస్తున్నాం, మరి న్యాయ పోరాటానికి సిద్ధమవుతామని మరి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అరెస్ట్ చేయాలి దుండగులను వెంటనే, అరెస్ట్ చేయాలి దుండగులను వెంటనే.